అదే విధంగా విద్య నేను మొదటి నుంచి కూడా నేను చెప్తున్నా ఎక్కడైతే ఎడ్యుకేషన్ ఎక్కడైతే ఇరిగేషన్ ఉంటుందో ఎక్కడైతే కమ్యూనికేషన్ ఉంటుందో ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఆదిలాబాద్ ఎడ్యుకేషన్ విషయంలో ఇరిగేషన్ విషయంలో కమ్యూనికేషన్ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్తుంది యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చిన మీ ఐటీఐలను వివేక్ వెంకటస్వామి గారు ఏటీసీలుగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చినా మీకు మెడికల్ కాలేజీలు ఇచ్చిన ఈనాడు ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉన్న యూనివర్సిటీ ఆదిలాబాద్కి ఇవ్వాలన్నారు మన్నటి వరకు ఖమ్మంలో కూడా లేదు అందుకే ఖమ్మంకు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరు మీద ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని ఇచ్చి మూడు రోజుల క్రితం ప్రారంభించుకోవడం జరిగింది తప్పకుండా వచ్చే సమీక్ష తర్వాత ఆదిలాబాద్కు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది సమన్వయం చేసుకోవడానికి సుదర్శన్ రెడ్డి గారికి సూచన చేస్తున్నా అందరితోని మాట్లాడి ఎక్కడ యూనివర్సిటీ ప్రారంభించాలనో కూడా స్థలాన్ని సేకరించండి మా శంకర్ ఆదిలాబాద్ అంటాడు మా బొజ్జు కానాపూర్ అంటాడు మా ప్రేమసాగర్ రావు గారు అంటాడు ఇంకా మా వివేకన్న మా వినోదన్న అన్న మళ్ళీ ఎక్కడంటారో తెలియదు జిల్లాకి ఎన్నిక నాకు అభ్యంతరం లేదు ఇక మీరు తలా ఒదిక్కు గు నాకు కష్టం అవుతుంది మీరు కలిసి ఒక అభిప్రాయానికి రాని నాకైతే ఇంద్రవెల్లిలో కడితే బాగుంటుందని అనిపిస్తుంది నా మనసుకైతే ఆడ బావోజీ ఆడ జాతర ఉన్నది నాగోబా జాతర అక్కడ ఇంద్రవెల్లిలో కడితే మంచిగా ఉంటుంది అక్కడ కొంచెటోళ్ళు ఉంటారు ఇంద్రవెల్లి యూనివర్సిటీ అని పెట్టుకుంటే చరిత్రలో కూడా గొప్ప పేరు ఉంటుంది కొమరం భీముడి పేరు పెట్టుకుంటే ఇంకా గొప్పగా ఉంటుంది మరి మీరందరూ ఇది నా సూచన మాత్రమే నా నిర్ణయం కాదు ఇక మళ్ళీ ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు అని అంటారు ఎవరైనా నేను సూచనే చేస్తున్నా మీరు అందరు కూర్చొని ఒక కొలిక్కి రాండి ఆదిలాబాద్కు యూనివర్సిటీ ఇచ్చే బాధ్యత నాది అనుమతిచ్చేది నేను కానీ ఎక్కడ పెట్టుకోవాలనేది ఇక మీరే కూర్చొని మాట్లాడుకోరే మళ్ళీ ఆ పంచాయతీలకు మాత్రం నన్ను లాగకండి మీకు యూనివర్సిటీ ఇచ్చి మళ్ళీ పిల్లల్ని చదువుకునేటట్టు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది అదేవిధంగా తెలంగాణ ఉద్యమం అంటేనే నిరుద్యోగ సమస్య నీళ్ళు నిధులు నియామకాలు అన్నారు మరి నియామకాలు ఎవరికి వచ్చినాయో మీకు తెలుసు వాళ్ళు ఇంట్లో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినా తెలంగాణ వచ్చినాక మీరే చూసి నాకంటే ఎక్కువ మరి ప్రజలకు రాలే